స్థానిక తిలక్ రోడ్ శ్రీ షిరిడి సాయి రామమందిరం వద్ద గురు పౌర్ణమి వేడుకల ముగింపును పురస్కరించుకుని ఆదివారం సుమారు 6,000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ముఖ్య అతిథులుగా హాజరై భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ ఆ బాబావారి ఆశీస్సులతోనే నేడు తమ కుటుంబం ఈ స్థాయిలో ఉందన్నారు. ఆలయం వద్ద అందరూ సేవాభావంతో పనిచేసేవారే ఉన్నారని, ముఖ్యమంత్రి కమిటీ సెక్రటరీ రామరాజు 24 గంటలకు ఆలయాన్ని అంటిపెట్టుకుని ఇక్కడే ఉండి ఆలయ అభివృద్ధికి కృషి చేయడంతో పాటు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూస్తున్నారన్నారు. ప్రతి ఏటా 6 సార్లు 6 నుంచి 7 వేల మందికి తక్కువ కాకుండా అన్నప్రసాద వితరణ జరుగుతుందన్నారు. గతంలో ఒక నాయకుడు ఈ ఆలయంలో దేవుడి డబ్బును తాము దుర్వినియోగం చేస్తున్నట్టుగా ఆరోపించాడని, అతడికి త్వరలోనే సరైన బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ఆలయం నిర్మించి 31 ఏళ్లు పూర్తయిందని, ప్రతి ఏటా భక్తులకు ఇలాంటి అన్నప్రసాద వితరణ నిర్వహించడం ఆలయ కమిటీ ఎప్పటి నుంచో చేస్తుందన్నారు. రాజమహేంద్రవరం అనగానే అందరికీ గుర్తొచ్చేది ఆధ్యాత్మిక కేంద్రమన్నారు. ఎన్నికల సందర్భంగా నగరాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామన్న హామీకి తాము కట్టుబడి ఉంటామన్నారు. దానిలో భాగంగా అయినవిల్లి, వాడపల్లి, అన్నవరం, ద్వారకా తిరుమలను కలుపుకుని టెంపుల్ సర్క్యూట్గా తీర్చిదిద్దుతామన్నారు. ఈ విషయాన్ని ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లామన్నారు. ఈ విషయంపై మంత్రి కందుల దుర్గేష్ కూడా సానుకూలంగా స్పందించారన్నారు. రానున్న పుష్కరాల నాటికి టెంపుల్ టూరిజం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. తిలక్ రోడ్ శ్రీ షిరిడి సాయి మందిరం, దానికి ఒక విశిష్టత ఉంది. రాజమహేంద్రవరంలో నిర్మాణం చేసుకొని ఈ రోజుకి 31 సంవత్సరాలు అయింది. 31 సంవత్సరాలు కూడా దైవ కార్యక్రమాలతో పాటు అనేకమైన సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క దేవాలయం కమిటీ వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు గురు పౌర్ణమిని పురస్కరించుకొని సుమారు 5,000 మంది భక్తులకి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో రావడం, ఆ దేవుడి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి వారి దేవుడి యొక్క ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంది. ఆధ్యాత్మిక ఆలోచనతోటి కార్యక్రమాలతోటి ఎప్పుడు కూడా ఈ నగరం విరజల్లుతూ ఉంటుంది. అలాంటి ఈ యొక్క కేంద్రాన్ని రాజమహేంద్రవరాన్ని ఒక కేంద్రంగా, దేవాలయాల్ని ఒక టెంపుల్ టూరిజం సర్క్యూట్ కింద చేయాలన్నది ఒక మంచి ఆలోచన ఎన్డీఏ కూటమిది. దాంట్లో భాగంగా మేము ఎన్నికలకి వెళ్లే ముందే చెప్పాం, రాజమహేంద్రవరాన్ని కేంద్రంగా ఒక అయినవిల్లు కానీ, వాడపల్లి కానీ, చిన్న తిరుపతి కానీ, అన్నవరం కానీ ఒక టూరిజం సర్క్యూట్ కింద చేసి భక్తులందరూ కూడా ఆధ్యాత్మికంలోని తేలాడే విధంగా మంచి కార్యక్రమం టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా చేయాలన్నది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించడం జరిగింది. ప్రజలు ఒక మన్నెలు పొందే విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ రోజున కమిటీ వారు ఆహ్వానించడం వల్ల ఇక్కడికి వచ్చి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మంచి అరేంజ్మెంట్స్ చేశారు. వర్షాన్ని ఊహించి చివరి వరకు కూడా వాటర్ ప్రూఫ్ టెంట్లు పెట్టి భక్తులు ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా చేసినందుకు కమిటీ వారికి కూడా అభినందిస్తూ ఉన్నాం.
తిలక రోడ్లోని శ్రీ షిరిడి సాయి రామ మందిర్ నిర్మాణం చేసి 31 సంవత్సరాలు పూర్తయింది. ఈ గుడిలో ఏమీ అవినీతి జరగనివ్వకుండా పేద ప్రజలకి పట్టెడు అన్నం పెట్టే విధంగా రోజు అన్నదానం చేస్తూ సంవత్సరంలో 6 సార్లు అన్నదాన కార్యక్రమం భారీగా పెడతాం. ఈ గుడిలో పెట్టినట్టుగా ఏ గుడిలో కూడా పంచభక్ష పరమాన్నాలతో భోజనాలు పెట్టే దాఖలా నేను చూడలేదు. నాకు తెలిసిన సర్కిల్లో అందరినీ కూడా డొనేషన్లు అడిగి భారీగా కట్టాం. తర్వాత మేము చేస్తున్న విధి విధానాలకి ఇక్కడ మా రాజుగారు, ఈయన మేము ఈ వరుసకి బావగారు అని పిలుస్తాను నేను. ఇంకా చాలామంది ఈ వేణు వీళ్ళందరూ కూడా చాలా త్రికరణ శుద్ధిగా పనిచేస్తూ ఎక్కడ అవినీతి జరగనివ్వకుండా సింగిల్ పైసా కూడా వేస్ట్ అవ్వకుండా కాపాడుతూ వస్తున్నారు. అందుగురించనే రాజమండ్రికి ఇది ఒక అడ్రస్ అయిపోయింది. అది ఈ బాబా గారి యొక్క ఆశీస్సులు. బాబాకు సర్వీస్ చేస్తే ఆయన ఆశీస్సులుంటే మనకు ఎక్కడికైనా వెళ్తాం, ఏదైనా సాధించుకోగలం అనే నమ్మకం మా అందరికి ఉంది. కాబట్టే ఇక్కడ అందరం కూడా మేము వాలంటరీగా సర్వీస్ చేస్తూ ఉంటాం. ఈవేళ కూడా 6,000 మందికి వండించామంటే 7,000 మందికి వస్తుంది ఫుడ్. అది ఒక్క మెతుకు కూడా మిగలదు. కాబట్టి ఈ గుడి యొక్క ప్రభావం అది. తిలక రోడ్డు ఒక రోల్ మోడల్గా అయిపోయింది బాబా గుడి. కాబట్టి మా మహానుభావుడు ఆశీస్సులు మాకు, ఈ ఇక్కడికి వచ్చి సందర్శించే ప్రజలకు, ఈ రాజమండ్రి ప్రజలకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.